ఇక డీటెయిల్స్ చూస్తే Medigadda issue KCR Revanth Reddy మధ్య పెద్ద మాటల యుద్ధమే జరిగింది. వందలాది మంది పిల్లర్లు ఉంటే ఒకటి కుంగిపోతే బద్నాం చేస్తారా అని కౌంటర్ అటాక్ కు దిగిన KCR ఏం పీకడానికి మేడిగడ్డకు కాంగ్రెస్ వెళ్లిందో చెప్పాలన్నారు. ఇక KCR మాటలకు మేడిగడ్డ నుంచే కౌంటర్ ఇచ్చారు సీఎం Revanth Reddy. అసెంబ్లీకి రావడానికి చేతకాని KCR నల్గొండ సభకు ఎలా వెళ్లారో చెప్పాలన్నారు. నాలుగైదు పిల్లర్లు కుంగిపోయాయని, నీళ్లు నింపితే మొత్తం ప్రాజెక్టే కుప్పకూలిపోతుందన్నారు. KCR కు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన వేల కోట్ల అవినీతి బయటపడుతుందన్న భయం పట్టుకుందన్నారు సీఎం రేవంత్. ఏం చెప్పాలనుకున్నా KCR సభకు వచ్చి చెప్పాలన్నారు.
ఉంటే అందులో 250 పిల్లర్లు ఉంటాయి, 250 300 ఉంటాయి. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు. 3 బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద, 200 కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి, 1500 కిలోమీటర్ల కాలువ ఉంటది, ఒక 19 సబ్ స్టేషన్లు ఉంటాయి, ఒక 20 రిజర్వాయర్లు ఉంటాయి. ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదట. ఒక 2-3 పిల్లర్లు కుంగిపోయినాయి. ఎన్నిసార్లు కుంగిపోలే? నాగార్జున సార్లు కుంగిపోలేదా? కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టకపోలేదా? మొన్నటిదాకా మూసీ ప్రాజెక్టు గేట్లు చక్కగా ఉండేదా? కొట్టకపోలేదా? ఏదైనా పోతే సదరాలు దాన్ని మంచిగా చేయాలి. తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నీళ్ళు ఇవ్వాలి. కానీ మేము మేడిగడ్డకు పోతాం, బొందలగడ్డకు పోతాం, ఇదే రాజకీయమా?
ఇవాళ మీరు ఏం మాట్లాడుతున్నారు అక్కడ? ఓ నాలుగైదు పిల్లర్లు కూలినాయి, కూలితే పెద్ద తప్ప? అయ్యా నీకేది తప్పు కాదు. ఎందుకనంటే తప్పులకు పాల్పడ్డదే నువ్వు. నీకు నువ్వే తప్పు జరిగిందా నీకు నువ్వే శిక్ష విధించుకునేటంత నిజాయితీ పరుడు అని మన తెలంగాణ సమాజం భావిస్తుంది అనుకుంటున్నారా? మీ దోపిడీకి మేడిగడ్డ బలైపోయింది. అన్నారం సుందిల్లా సున్నమైపోయినాయి. ఈరోజు కాళేశ్వరము మీ 1,00,000 కోట్ల దోపిడీకి బలైపోయింది. అందుకే మీరు దీన్ని చాలా అల్కగా తీసుకు.